సెప్టెంబర్ 3, 2025న పరివర్తిని ఏకాదశి. ఈ రోజున మేషం నుండి మీనం వరకు అన్ని రాసుల వారికి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఆర్థిక, ఆరోగ్య, వృత్తి, కుటుంబ జీవితంపై ప్రత్యేక సూచనలు తెలుసుకోండి. సెప్టెంబర్ 3, 2025 రాశిఫలాలు, గ్రహాలు, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. జ్యోతిషశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష లెక్కల ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీ కొన్ని రాసులకు చాలా శుభప్రదంగా, మరికొన్ని రాసులకు సాధారణ ఫలితాలను ఇస్తుంది. సెప్టెంబర్ 3, 2025న ఏయే రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏయే రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మంచి రోజు కాబోతోంది. తల్లిదండ్రుల సహకారంతో ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజు మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తి నుండి సర్ప్రైజ్ పొందుతారు. మీరు పని ప్రాంతంలో మంచి అనుభూతిని పొందుతారు. ఈ రోజు మీ సహోద్యోగులు మీ పనిని ప్రశంసిస్తారు. పురోగతితో సంతోషంగా ఉంటారు. ఈరోజు వ్యాపారస్తులు వ్యాపారంలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆస్తి సంబంధమైన విషయాలలో విజయం లభిస్తుంది. పెట్టుబడిపై మంచి రాబడి పొందొచ్చు. మీ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. వివాహితులకు మంచి రోజు ఉంటుంది. ఆర్థిక, వ్యాపార పరిస్థితులు బాగుంటాయి. మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజు ప్రేరణపై ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. కుటుంబంలో శుభవార్త అందుతుంది. ఇది మనస్సును సంతోషపరుస్తుంది. భావోద్వేగ భావాలను అణచివేయండి. ఆర్థికంగా ఈ రోజు బాగుంటుంది. ప్రయాణాలు ఆహ్లాదకరంగా, లాభదాయకంగా సాగుతాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త క్షీణించవచ్చు. కర్కాటక రాశి. ఈ రోజు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థికంగా ఈ రోజు బాగుంటుంది. సంతానం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీరు పని ప్రాంతంలో మంచి మార్పులను అనుభవించవచ్చు. మీరు తొందరపాటు నిర్ణయానికి వచ్చి అనవసర చర్యలు తీసుకుంటే, అది కలవరపరిచే రోజు. సింహరాశి. సింహరాశి వారు యోగా, ధ్యానంతో రోజును ప్రారంభించడం వల్ల మానసికంగా దృఢంగా ఉంటారు. భూమికి సంబంధించిన ఏ విషయంలోనైనా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ రోజు పని ప్రాంతంలో మీ అభిప్రాయాలు ఆమోదించబడతాయి. వృత్తిపరంగా పురోభివృద్ధి కనిపిస్తుంది. మీ జీవిత భాగస్వామితో రొమాంటిక్ రోజు గడుపుతారు. కన్య రాశి. ఈ రోజు మీ వ్యాపారం పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పనిని నిర్వహించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను అనుభవిస్తారు. ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి.
ఆఫీసులో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఎవరైనా మీ ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. మీ జీవిత భాగస్వామిపై మీకు కోపం రావచ్చు. తులారాశి. తులారాశి వారు ఈ రోజు మూడ్లో మార్పు చూస్తారు. మీరు మీ కెరీర్లో కొత్త శిఖరాలను చేరుకోవచ్చు. ఈ రోజు మీరు ఒక లక్ష్యాన్ని సాధించడం అంత సులభం కాదు. ఆఫీసులో నిజాయితీగా పనిచేయండి. ఆనందంగా ఉంటారు. ప్రయాణాల వల్ల ప్రయోజనం పొందుతారు. వృశ్చిక రాశి. ఈరోజు మీ మనస్సు కలత చెందుతుంది. అనవసరమైన కోపాన్ని మానుకోండి. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపారంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. స్నేహితుడి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆత్మీయుల మద్దతు లభిస్తుంది. ఏది అవసరమో అది కూడా దొరుకుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ రోజు శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ రోజు మీ శక్తిని ఆదా చేసుకోండి. అనేక మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. రుణం తీర్చుకోగలుగుతారు. కొత్త భాగస్వామ్యాలపై సంతకాలు చేయకుండా ఉండండి. మీరు రోజంతా ఏకాంతంగా గడపడం మంచిది. మీ జీవిత భాగస్వామితో మరపురాని రోజు గడుపుతారు. మకర రాశి. ఈరోజు వ్యాయామంతో రోజును ప్రారంభిస్తారు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం మంచిది. గృహ సంబంధ విషయాల పరిష్కారానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ వృత్తికి సన్నద్ధమవుతున్నవారు విజయం సాధిస్తారు. వ్యాపార పరిస్థితి బాగుంటుంది. కుంభరాశి. కుంభరాశి వారి ధన పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక మూలం నుండి డబ్బు ప్రవాహం ఉంటుంది. ఇది ఆర్థిక స్థిరత్వానికి దారితీస్తుంది. కుటుంబంలో వాదనలకు దూరంగా ఉండండి. వ్యాపార ప్రణాళిక విజయవంతమవుతుంది. మీరు మీ ఖాళీ సమయాన్ని మీ అవసరాలను తీర్చడంలో గడపాలనుకుంటున్నారు, కానీ కొన్ని ముఖ్యమైన పని కారణంగా మీరు అలా చేయలేరు. మీనరాశి. ఈరోజు మీ మనస్సులో ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబ సభ్యులకు మద్దతు లభిస్తుంది. రాజకీయ నాయకుడిని కలవొచ్చు. వ్యాపారంలో స్నేహితుడి నుంచి మద్దతు లభిస్తుంది. ఆర్థిక ప్రయోజనాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు బాగుంటుంది. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. వ్యక్తిగత జాతకం కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శుభం.